ఫ్రెండ్స్, అలా ఈరోజు సాయంత్రం అలా మిర్చి యార్డ్లోకి వెళ్ళే సాయంత్రం ఏంది పరిస్థితి చూద్దామని యార్డ్లో చూసేసరికి చాలా బాగా ఈరోజు అయితే హెవీ సేల్స్ జరిగింది. బాగా సేల్స్ బాగానే జరిగాయి. చూడండి, కొన్ని కొన్ని కాటాలు వేసినప్పుడు క్యాన్సిల్ అయిపోయినవి రాశులు పోసారండి. ఎందుకంటే మళ్ళీ రేపు పొద్దున్న మార్కెట్ యార్డ్ ఉంది కదా, గురువారం గురువారం చూపిస్తా. ఒక పక్క రాసి పోసి తొక్కుతున్నారు, ఒక పక్క చూడండి సేల్స్ జరిగినవి కాటాలేనివన్నీ బాగా లోడింగ్లు అవుతున్నాయి ఫుల్గా, బాగానే ఖరీదులు అయితే అవుతున్నాయి. మరి మీరు అనుకోవచ్చు ఉదయం చెప్తున్నాడు బాగా సేల్స్ అవుతుంది అంటున్నాడు, మరి అయినా లేదో తెలియ తెలుసుకోవాలి కదా. అందుకని యార్డ్లోకి అలా వెళ్ళి ఈరోజు ఆగస్టు ఇరవై ఎనిమిది తారీఖు నాడు బుధవారం మధ్యాహ్నం అలా వెళ్ళి యార్డల్లో తిరిగి ఒక రౌండ్ వేసానండి. రౌండ్ వేస్తే ఎక్కడ చూసినా ఫుల్ ఫుల్ బిజీ బిజీగా లోడింగ్లు అవుతున్నాయి బాగానే. అలాగే స్టాకులు కూడా ఉన్నాయి, కాడలేసిన కూడా కొట్లలో చాలా ఉన్నాయి. ఈ విధంగా వీడియో చూసిన వారందరూ ఒక తప్పకుండా ఒక లైక్ చేస్తే మా ఛానల్ సపోర్ట్ చేస్తే చాలా మంచిది అనుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది మిర్చి సోదరులు అందరూ మిర్చి యార్డ్ గురించి తెలుసుకోవాలని వారి కోసం ప్రత్యేకంగా మనం టైం కేటాయించుకొని మరి వెళ్ళి ఇలా యార్డ్ గురించి ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అందిస్తున్నాం కాబట్టి మీకు వీలైనంత ఒక లైక్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. డైలీ మన గుంటూరు మిర్చి అప్డేట్స్ ఇలా ఈ విధంగా వచ్చారు చూస్తున్నారుగా. ఏ లైన్లో చూసినా ఇప్పుడు కొట్లలో చూడండి కాటాలు వేసి స్టాకులు ఎలా ఉన్నాయో చూడండి. ఒక పక్క రాశులు పోసిస్తున్న వాళ్ళు ఆడ కాలు కడుక్కున్నారు, ఒక పక్క లోడింగ్లు అవుతున్నాయి బళ్ళు. యార్డ్లో ఎవరికి వాళ్ళు ఎవరు పనులు వాళ్ళు బిజీ బిజీగా ఉంటారు. మిర్చి యార్డ్ అంటేనే బిజీ బిజీ పనులు, వర్కింగ్ ఇలా ఉంటుంది. మెయిన్ లైన్ ఇది. మెయిన్ లైన్ వచ్చేసి ఒక పక్క ఏసీలు కండు వచ్చిన దిగుమతులు చిల్లరలు దిగుతున్నాయి, ఒక పక్క ఎగుమతులు, పక్క కాటాలు వేసి ఉన్నవి, అలాగే స్టాకులు ఉన్నాయి చూడండి, స్టాకులు ఉన్నవి అన్ని విధాలుగా ఇలా మనం మిర్చి యార్డ్ అండి ఇది. సో మెయిన్ లైన్ ఇలా వెళ్తున్నాం కదా చూడండి, అక్కడ దిగుమతి బండి ఇది, దిగుమతి దిగుతుంది సాయంత్రం ఫైవ్ థర్టీ ఆ టైంలో దిగుమతి బండి అంటే ఒక పక్క వచ్చి అక్కడ ఎగుమతులు అన్ని విధాలుగా మనం మిర్చి యార్డ్లో డైలీగా ఈ విధంగా ఉండేది యార్డ్ అంటే. చాలామంది అనుకుంటారుగా ఎట్లా ఏంది తెలుసుకుని వాళ్ళందరూ చూడండి అక్కడ కాడలు వేసి ఉన్నాయి, ఎత్తుకోవడానికి ఉన్నాయి రెడీగా, ఎత్తుకునేవి కానీ ఏదన్నా కానీ ఈ విధంగా మిర్చి యార్డ్లో ఈ లైన్లో వచ్చారు చూడండి. ఇక్కడ కూడా ఫుల్ బిజీ బిజీగా ఒకే కొట్లో రెండు మూడు కొట్లో ఫుల్గా దిగితేగా అక్కడ బాగా ఖరీదులైనవి మొత్తం ఎత్తుకుంటున్నారు. మొత్తం మూడు లారీలు ఎగుమతి ఒకేసారి అవుతాయి ఒకే ఏరియాలో. చూడండి అక్కడ వచ్చేసరికి ఇలా లోడింగ్ చేసుకుంటారు. ఇది ఈ చిన్న చిన్న బళ్ళు లోకల్ బళ్ళు గోడాలకు వెళ్తాయి, పెద్ద బళ్ళు లాంగ్ ఒకేసారి ఎక్స్పోర్ట్ అనమాట, పైకి వెళ్ళిపోతాయి అనమాట ఆ పెద్ద బళ్ళు అనేది. ఈ చిన్న చిన్న అనేవి గోడాలకు వెళ్తాయి, ఇక్కడ ఎత్తుకొని గోడాలో దించి అక్కడ రాసిపోసి ఇది వచ్చేసి ఈ బండి కూడా లాంగ్ వెళ్ళే వెహికలే. ఇలాగ ఈ విధంగా మిర్చి మార్కెట్ యార్డ్లో ఉండేది పనులు పనులు అంటే వర్కులు. చూడండి ఒక పక్క స్టాకులు కూడా ఎలాగే ఉన్నాయండి, ఒక పక్క కాడలు వేసిన నిలబెట్టి ఉన్నాయి ఎత్తుకోవడానికి ఇంకా వెహికల్స్ రాక వెళ్ళి వచ్చి ఈ విధంగా ఇంకో పక్క రాశులు కూడా జరుగుతున్నాయి మనం మిర్చి యార్డ్లో. రాశులు కూడా పోస్తున్నారు ఒక పక్క వచ్చేసరికి అయితే ఈ విధంగా చూడండి ఇక్కడ వచ్చేసరికి రాశులు పోస్తున్నారు. ఎందుకంటే మళ్ళీ రేపు పొద్దున్నకి గర్భాలు పోని ఇవి డ్యామేజ్లు ఉంటాయి కదా, ఇవి మళ్ళీ రేపు పొద్దునకి ఇలాగ ఇవి లాంగ్ వెహికల్కి ఎయిట్ వేసి ఇంకా మోకులు వేసేస్తారండి. మోకులు వేస్తే ఇంక లాంగ్ వెహికల్ వెళ్ళిపోతాయి అనమాట, డైరెక్ట్ ఎక్స్పోర్ట్. ఇలా విధంగా ఇక్కడ వచ్చి ఇక్కడ దిగుమతి దిగింది ఈ లైన్లో వచ్చేసరికి అయిపోయింది, దిగుమతి దించేశారు. ఈ లైన్ ఈ కొట్లో ఎత్తుకోవాల్సినవి ఇలాగా ఎన్నో విధాలుగా ఎంతోమంది ఏ రకంగా పనులు చేసుకునే వాళ్ళు మనం ఇచ్చాడు. ఇక్కడ ఒక దిగుమతి బండి దిగుమతి దిగి ఆగి వెయిట్ చేస్తుంది అక్కడ.
మరి వచ్చేసరికి కొంతమంది అలాగే పనులు లేకని కూడా అలాగే కూర్చున్నారు ఉన్న ఉన్నారు కూడా. ఎవరు పనులు వారు, ఎవరు బిజీగా వాళ్ళు ఉంటారు. మన మిర్చి యార్డ్ అంతనే మిర్చి యార్డులో పనులు అడవిడిగా ఉంటే ఎవరు పనులు వాళ్ళు అంటూ ఉంటారు. ఒక పక్క దొడ్డి కాపలా వాళ్ళు అనే వాళ్ళు ఖాళీగా కూర్చుంటారు. ఇంకెందుకంటే వాళ్ళకి ఇప్పుడు పెద్దగా పని ఉండదు. ఎత్తుకునేది ఉంటేనే పని, లేదా ఉదయాన్నే పని. ఈ పూట మధ్యాహ్నం పూట అంటే పెద్దగా పనులు అలాగా అడవిడిగా ఉండదు అనమాట. చూడండి, కొట్లలో ఎత్తుకోవాల్సినవన్నీ ఉన్నాయి, కాటాలు వేసి సిద్ధంగా ఉన్నాయి. ఇలా వచ్చేసరికి అలాగే ఈ లైన్లో ఇటు వచ్చేసరికి చూడండి, ఇక్కడ పనులు గ్రేడింగ్ గ్రేడింగ్ చేసి పనులు ముగిసి లేస్తున్నారు. ఐదింటికి, ఐదున్నర అవుతుంది కదా, ఆరు అవుతుందని లేచిపోతున్నారు. అలాగా మనం ఇచ్చేయాలి. ఇక్కడ వచ్చేసరికి ఎత్తుకోవాల్సి ఉన్నాయి. ఇటు వచ్చేసరికి ఇటు వచ్చేసరికి కాపలా వాళ్ళు వెయిటింగ్, ఏమైనా దిగుమతులు వస్తాయా లేదా మంచి అడ్డ చూసుకునేది ఆ విధంగా ఉంటారు. చూడండి స్టాకులు ఎలా ఉన్నాయో, ఎత్తుకునేవి అలాగే ఉన్నాయి. శాంపిల్స్ మళ్ళీ రేపు పొద్దున్న శాంపిల్స్ పెడతాకి అలాగే ఉంటాయి అన్నమాట కొట్లలో. ఆ విధంగా డైలీ మన గుంటూరు మిర్చి అప్డేట్స్ అండి. మన మిర్చి రైతు సోదరులు అనే వాళ్ళు ఎవరైనా యార్డు గురించి తెలుసుకోవాలని వారి కోసం ప్రత్యేక టైం కేటాయించి తెలిసిన మాకు అనేట్టుగా మీరు అనుకోవద్దు. మీరు లైక్ చేస్తేనే రైతులు అనే వాళ్ళకి సపోర్ట్ వీడియో షేర్ అవుతుంది. చూస్తున్నారు ఈ పక్క వచ్చరికి ఇక్కడ కూడా రాశులు పోసి తొక్కుతున్నారండి. ఈ విధంగా డైలీ మన గుంటూరు మిర్చి అప్డేట్స్. మీకు వీలైనంత మా ఛానల్ సపోర్ట్ చేయండి, ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని మాత్రం సబ్స్క్రైబ్ చేయండి.